రే కొద్ది కిందకెట్టండి.
ఓకేనండి.
ఓకే అండి, ఓకే.
అంతర్జాతీయ మహిళా దినోత్సవం శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను ఫస్ట్. అలాగే ఆదిరెడ్డి శ్రీనివాస్ గారు మన ఈ అర్బన్ హెల్త్ సెంటర్కి విజిటింగ్కి వచ్చినప్పుడు ఇక్కడ పరిస్థితులు కొంచెం చూసి, ఆయన ఇక్కడ ఇదివరకు బ్లేడ్ బ్యాచ్, గంజా బ్యాచ్, సారా బాటిల్స్ అవి తాగి ఇక్కడ చాలా దారుణంగా ఉండేది.
ఇలా తిప్ప మన ఇలా తిప్ప.
వాటర్ సప్లై కానీ కరెంట్ కానీ సరిగా ఉండేది కదా ఇక్కడ అన్ని. అది చూసి నన్ను దీనికి చైర్మన్గా చేసి దీన్ని అభివృద్ధి చేయమని ఆయన ఒక బాధ్యత నాకు అప్పచెప్పారు. ఆ బాధ్యతగా నేను ఇది విజిట్ చేయడం జరిగింది. విజిట్ చేసి ఇక్కడ వాటర్ సప్లై కానీ, కరెంటు కానీ, ఫ్యాన్లు కానీ, ఫ్రిడ్జ్లు కానీ ఎన్ని పనిచేయట్లేదు అన్నీ మొత్తం ఒక రిపోర్ట్ రాసి ఒకటి వన్ బై వన్ వన్ by one నేను దాన్ని డెవలప్ చేసుకుంటూ వస్తున్నాను. వస్తుంటే మేము ఆశా వర్కర్లకి వీళ్ళందరికీ మీటింగ్లు పెట్టి మొత్తం అన్ని మొత్తం 8 ఉన్నాయి రాజమండ్రిలో. 8టికి కూడా నేను ఒక మీటింగ్ పెట్టి ఎక్కడెక్కడ ఏ ఏ ప్రాబ్లమ్స్ ఉన్నాయని ఎంహెచ్ఓ గారితో మాట్లాడి, ఈ ప్రాబ్లం డిఎంహెచ్ఓ గారితో మాట్లాడి, ఎంహెచ్ఓ గారితో మాట్లాడి మేము అన్నీ డిస్కస్ చేసాం. దీన్ని ఎలా డెవలప్ చేయాలి అని ఒక డిస్కషన్కి వచ్చి అప్పుడు మేము దీన్ని ఎలా డెవలప్ చేయాలంటే మొన్న రామకృష్ణ మఠ వాళ్ళ చేత చంటి పిల్లలకి కిట్లు ఇచ్చి, అలాగే ఈ రోజున I camp పెట్టి 10 మందికి కళ్ళ ఆపరేషన్లు కానీ, కళ్ళజోళ్ళు కానీ, టెస్టింగ్ కానీ పెట్టి, అలాగే మా స్టాఫ్ అంటే ఎవరైతే ఏఎన్ఎంలో వీళ్ళందరూ ఉన్నారో, పారిశుద్ధ్య కార్మికులు ఉన్నారో, వీళ్ళందరూ కూడా చాలా నిరుత్సాహంగా ఉన్నారు. వీళ్ళు కొంచెం ఎంకరేజ్మెంట్ చేయాలి. మహిళా దినోత్సవంలో వీళ్ళకి సన్మానం చేసి వీళ్ళు ఎంకరేజ్ చేస్తే ఇంకా బాగా. ఇప్పుడు ప్రస్తుతం రాజమండ్రిలో అన్ని అర్బన్ సెంటర్ల కంటే దీనికి ఇదివరకు 250 300 ఉండేది ఓపీ, ఇప్పుడు కేవలం 20-30కి వచ్చింది ఇది. అటువంటి అర్బన్ సెంటర్ ఇది. దానివల్ల ఏంటంటే నాకు కొంచెం నేను దీంట్లో పడ్డాను, దీనికి ఇది చేస్తానని చెప్పి నేను ఏం చేశానంటే ఇక్కడ ఐ క్యాంపులు కానీ, మెడికల్ క్యాంపులు కానీ, గైనకాలజిస్ట్ తీసుకొచ్చి వీళ్ళ టెస్టింగ్ కానీ, పిల్లలకి సక్రమంగా వ్యాక్సిన్స్ పడుతున్నాయా లేదా, ఒక కడితే కరెక్ట్గా పడుతున్నాయా, వ్యాక్సిన్స్ అన్నీ కరెక్ట్గా ఉన్నాయా లేదా అని చూసి దీన్ని డెవలప్ చేయడాన్ని నేను ఒక కంకణంగా పెట్టుకున్నాను. ఎందుకంటే ఆదిరెడ్డి వాసు గారు నాకు అప్పచెప్పారు ఈ కార్యక్రమం. ఆయనకి అంటే ఒక ఎమ్మెల్యే మొత్తం రాజమండ్రి అంతా చూసుకోలేరు, ఒక్కొక్కరికి ఒక్కొక్క చోట అప్పచెప్తారు. ఆ అప్పచెప్పినప్పుడు ఆయన ప్రతినిధిగా నేను ఆయనకి ఇవన్నీ చేయడం జరుగుతుంది. అది కాకుండా ఈ రోజున మహిళా దినోత్సవం అని చెప్పేసి వీళ్ళందరికీ సన్మానం చేయడం జరిగింది. అలాగే నేను ఎంహెచ్ఓ గారిని, డిఎంహెచ్ఓ గారిని, నెక్స్ట్ మా వర్కర్స్కి వీళ్ళందరినీ ఒక మమేకం చేసి వీళ్ళందరి చేత ఈ ఓపెన్ పెరిగేలాగా ఇంకా మంచి మంచి కార్యక్రమాలు చేద్దామని అనుకుంటున్నాను.